ప్రభుత్వ పనితీరు ఎలా ఉంది ప్రజలకు?
కూటమి ప్రభుత్వం అనేది ప్రజెంట్ అయితే ఇప్పుడు వాటికి బాగానే ఉంది మేడం.
ఇప్పటివరకైతే బానే ఇప్పటివరకు బానే ఉందంటే ఏమేమి బాగున్నాయి?
ప్రత్యే ప్రత్యేక పథకాలు ఇవ్వటం కానీ, జనాలకు మేలు చేయటం కానీ, అట్లాంటి వాటిలో బాగా అనుభవంగా బాగా పని వర్క్ మాత్రం బాగానే జరుగుతుంది ప్రజెంట్ వాటికి.
ప్రత్యేకంగా అంటే ఏమేం పథకాలంటే
ఇప్పుడు ఆ మహిళలకి ఉచిత బస్సుల ప్రయాణం కానీ, తల్లి తల్లికి వందనం మా చేస్తున్నారు మేడం.
మీ ఇంట్లో వాళ్ళు ఉచిత బస్సు ప్రయాణం చేస్తున్నారా? ఎవరెవరైనా ఉద్యోగం చేసేవాళ్ళు ఉన్నారా? పనికెళ్ళే వాళ్ళు ఉన్నారా?
లేదు మేడం, పొలం పనులకి వెళ్ళేది మా వైఫ్, పేట నుంచి మాటూరు అట్లాగా.
ఎక్కడి నుంచి ఎక్కడికి? చిలకలూరుపేట నుంచి మాటూరు.
అవును.
చిలకలూరుపేట నుంచి మాటూరుకి ఎంత ఉంటది టికెట్ అసలు ఎప్పుడు? మీరు ఎంత ఇచ్చేవాళ్ళు?
ఇప్పుడు మామూలుగా వచ్చేసి ఫార్టీ రూపీస్ మేడం.
రాను పోనునా నలభైయా? వెళ్ళడానికి నలభైయా?
అటు వచ్చేసి ట్వంటీ, ఇటు గుంటూరు వచ్చేసేసి ఫిఫ్టీ ఆర్డినరీ అయితే.
ఇటొచ్చి ఒక ట్వంటీ. ఆ! అబ్బో! ఆ! ఏదైనా రాను పోను యాభై.
ఇప్పుడు ప్రజెంట్ అయితే
అంటే వందా?
వంద మేడం, రాను బాను. అవును, గుంటూరు నుంచి జర్నీ.
అంటే ఇప్పుడు మీకు నెలకు మూడు వేలు మిగిలినట్టేగా?
అవును మేడం, ప్రజెంట్ వాటికి.
ఓకే. ఇప్పుడు ఆహ్, అసలు మీ ఆవిడ పొలం పనికెళ్తే ఎంత సంపాదించే సంపాదిస్తారు?
మ్యాక్సిమం వచ్చేసి ఇప్పుడు ఉదయం సాయంత్రం కల్లా నాలుగు వందలు వస్తాయి మేడం ప్రజెంట్.
ఆ! అందులో వంద ప ఛార్జీలకెళ్ళిపోతే మూడు వందలుంటాయి.
అవును, సాధారణంగా బతకాలంటే మరి ఆ మూడు వందల జీవనాధారం బతకలేము కదా.
అది. ఆ! ఇప్పుడు మరి వంద ఇప్పుడు ఎళ్ళకుండా మిగిలినాయి కదా!
ఇప్పుడు ఒక వంద సేవ్ అయితే మాకు కూడా కొద్దిగా మా బిడ్డలకు మాకు ప్రయోజనం అనేది కల్పించినట్టు ఉంటుంది, మాకు కూడా బాగుంటుంది.
హ్మ్. ఇప్పుడు, ఇప్పుడు ఆ మూడు వేలు పెరగడం వల్ల, అంటే మీకు సేవ్ అవ్వడం వల్ల, మీ ఇంట్లో ఏది మీకు హ్యాపీ అనిపిస్తుంది ఆర్థికంగా? అమ్మ ఈ పని ఈ రూపాయి మిగలడం వల్ల దీనికి ఈ రోజున సహాయం అయింది ఈ నెలలో అనేది ఏది అనిపిస్తుంది?
ఇప్పుడు ఇది సహాయం అయినందువల్ల మనకేంటంటే ఫ్యూచర్లో కూడా మా బిడ్డలకు కూడా శ్రేయస్కరంగా ఉంటుంది చదివించడానికి కానీ దేనికైనా. ఇప్పుడు ఆదాయం అనేది కొద్దిగా పెరిగినట్టే మేడం.
హ్మ్.
జీవనాధారం జరగాలంటే ఇప్పుడు ఆ మూడు వేలకు తోడు ఇంకొక వెయ్యి పెరిగింది అనుకోండి, మామూలుగా జీవనాధారం జరిగినట్టే.
మరి మీకు తల్లికి వందనం వచ్చిందా?
వచ్చింది మేడం, ఇద్దరికి ఇరవై ఆరు వేలు వేసారు మేడం.
ఎంతమంది ఇద్దరికొచ్చింది? మరి అటు మూడు వేలు నెలకి, ఇరవై ఆరు వేలు నెల నెలకి మూడు వేలు అంటే మీరు రోజు వెళ్తున్నా చూసుకున్నా ఇప్పుడు సంవత్సరానికి ఎంత ముప్పై ఆరు వేలు. ఈ యొక్క ఇరవై ఆరు వేలు.
అవును మేడం, అవును మేడం,
అంటే సంవత్సరానికి ఎటు చూసుకున్న ఎంత ఇస్తున్నారు మీకు? అరవై రెండు వేలు.
అరవై రెండు వేలు మేడం.
మీకు మరి అరవై రెండు వేలు వస్తున్నాయి కదా!
అవును మేడం, పిల్లలకి ఉపయోగపడే వాటికి కాదనలేము.
ఆ! ఇది
ప్రత్యేకంగా మాకు మా లేబర్కి అనేది ఉపయోగపడే పథకాన్ని ఏది కాదనుకో బాగా ప్రోత్సహిస్తున్నారు.
అరవై రెండు వేలు నాలుగు సంవత్సరాలు వస్తున్నట్టు.
అవును మేడం, అవును.
ఆ! ఇంతే కదా! మరి మీకెలా అనిపిస్తుంది? ఇప్పుడు ఇదంతా
మా అభిప్రాయాన్ని బట్టి ఇప్పుడు కూటమి ప్రభుత్వం అనేది ఎల్లకాలం ఇట్లా పరిపాలన కొనసాగిస్తే బాగుంటుంది అనేది మా అభిప్రాయం.
బాగుంటది. ఎందుకు అంటే బాగుంటది మీ అభిప్రాయం అంటే మీకేమి లాభం అని ఇందులో అకౌంట్ తగ్గిస్తున్నారు?
సామాన్యుడు అనేది బతకటానికి ఒక అవకాశం వచ్చినట్టే మేడం ఇప్పుడు ప్రభుత్వాన్ని బట్టి. దాన్ని బట్టి మాకు మనస్తత్వాన్ని బట్టి మేము కూడా ఆ కూటమి ప్రభుత్వాన్ని ఎన్నుకోవటం కూడా కన్ఫామ్గా జరిగే అవకాశాలు ఉన్నాయి ఫ్యూచర్లో కూడా.
ఫ్యూచర్‌లో బానే ఉన్నాయి.
Okay madam.
మరి ఇవి కాకుండా ఇప్పుడు చూసుకుంటే ప్రభుత్వం నుంచి మరి మీకు ఇన్ని వస్తున్నాయి కదా!
అవును మేడం.
మరి మీ తల్లికి వందనం గతంలో ఎంత పడేవి అమ్మకు అమ్మబడి?
గతంలో ప్రజెంట్ అయితే పదిహేను వేలు స్టార్టింగ్లో పడ్డాయి మేడం జగన్ ప్రభుత్వంలో.
ఆ! తర్వాత?
తర్వాత పదమూడు వేలు పన్నెండు వేలు అట్లా పడ్డాయి.
పడ్డాయి. ఇప్పుడు ఇంటిల్లిపాది పడ్డాయా?
అవును మేడం, ఇద్దరు అబ్బాయిలు ఇద్దరు అబ్బాయిలకి పడ్డాయి.
మరి తల్లికి వందనం డబ్బులు పడతాయా లేదన్న డౌట్‌తో ఉన్నారా? ఇది పడ్డానికి మీకు మళ్ళీ గతంలో ఉన్న వాటి దాని వారే పడ్డం అకౌంట్‌లో ఓకే అయినాయా?
అది అంతకుముందు కంటిన్యూ అయినాయిగా ఫైవ్ ఇయర్స్ బ్యాక్ అవి కంటిన్యూ అయినాయి. అదే ప్రజెంట్లో ఇప్పుడు కూడా ప్రొసీజర్ అట్లా కంటిన్యూ అయింది మేడం.
వన్ టు నైన్ వచ్చేసినాయి.
హాజరు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ హాజరు ఉంది కాబట్టి దాన్ని బట్టి కంటిన్యూ చేశారు. టీచర్స్ కానీ ఏదైనా ప్రోత్సహించి ఓకే అన్నారు, పర్వాలేదు ఇబ్బంది.
మరి ఇప్పుడు కూలీలకి ఇసుక ఎలా ఉంది? అందుబాటులో ఉందా?
ఉచిత ఇసుక అనేది బాగుంటుంది.
బాగుంటుందా?
ఇప్పుడు బిల్లర్స్ అనేది కూడా వర్క్ చేసుకోవడానికి మేస్త్రి గారు కూడా కొద్దిగా పని కల్పించడానికి కూడా మాకు శ్రేయస్కరంగా అనిపిస్తుంది.
ఇప్పుడు మీకు పని దొరుకుతుందా?
అవును మేడం.
గతంలో ఎలా ఉండేది?
గతంలో ఒక రోజు పోతే నాలుగు రోజులు ఇంటికాడ ఉండాల్సి వచ్చేది మేడం. జరిగి జరక్క ఇబ్బందులు పడి చానాలు.
ఎలా ఉండేది గతంలో? మీరు ఇంట్లో జరిగి జరగకండి ఇంట్లో పరిస్థితి ఎలా ఉండేది?
అంటే సామాన్యంగా ఇప్పుడు మనం కూలీనాలు చేసుకుని బతికేలాం కాబట్టి మనకి ఏదన్నా నాలుగు ఒక ఐదు రోజులు పోతే జీవనాధారం జరిగిద్ది. అట్లాగే ఒక రోజు పోతే ఆ నాలుగు రోజులు ఇంటికాడ కూర్చుంటే ఎట్లాగనేది తెలిసిందే కదా మీకు కూడా.
లేదు. ఇప్పుడు మీకు జీవనాధారం ఎట్లా ఉంది ఈ కూటమి ప్రభుత్వంలో?
ఇప్పుడు ప్రజెంట్ అయితే బాగానే ఉంది మేడం. ఇట్లా పెళ్ళాం బిడ్డలతో కొద్దిగా సుఖంగా బతుకుతున్నాం ఇప్పుడు.
ఎవరి దయ వల్ల?
అది చంద్రబాబు దయ వల్ల కూటమి ప్రభుత్వం, జనసేన
అలా మీకు హ్యాపీగానే ఉంది, మంచిగా ఉంది ఇప్పుడు కుటుంబం.
హ్యాపీగా ఉంది మేడం. Okay madam.
Okay, thank you.